ప్రస్తుతం యువత సోషల్ మీడియా పిచ్చిలో మునిగిపోయారు. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, తిన్నా, పడుకున్నా నెట్టింట పోస్టులు పెడుతున్నారు. ఇంకొందరైతే ఫేమస్ అవ్వడం కోసం, లైకుల కోసం పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. ఇలా ప్రయత్నించే కొందరు ప్రాణాలు పోగొట్టుకున్నారు, మరికొందరు ఆసుపత్రి పాలయ్యారు. తాజాగా ఇద్దరు యువకులు సముద్ర తీరంలో ప్రమాదకర స్టంట్ చేయాలని చూశారు. రెండు కార్లను సముద్రంలోకి పోనిచ్చారు. చివరకు వెనక్కి రాలేక నానా తిప్పలు పడ్డారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట viral అవుతోంది. గుజరాత్లో జరిగింది ఈ సంఘటన. ఇద్దరు వ్యక్తులు కచ్లో సముద్ర తీరానికి వెళ్లారు. అక్కడ రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో మునిగిపోయారు. ఇక సడన్ గా వారికి ఏం ఆలోచన వచ్చిందో ఏమో, రెండు తార్ కార్లను తీసుకుని సముద్రంలోకి వెళ్లసాగారు. కొంతవరకు వెళ్లి తిరిగి రాకుండా అలానే ముందుకు పోనిచ్చారు. దాదాపు రెండు కార్ల టైర్లు నీటిలో మునిగి కనిపించకుండా పోయాయి. అలలు ఒకదాని తర్వాత మరొకటి రావడంతో ఇసుకలో రెండు వాహనాలు ఇరుక్కున్నాయి. ఆ ఇద్దరు యువకులు కార్లతో పాటు బయటకు వచ్చేందుకు ఎంత ప్రయత్నించినా వీలు కాలేదు. వాళ్ల వల్ల అవ్వదని నిర్ణయించుకొని స్థానికంగా ఉన్నవారి సాయాన్ని కోరారు. చివరకు ఎలాగోలా స్థానికుల హెల్ప్తో రెండు తార్ కార్లను ఒడ్డుకు చేర్చగలిగారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట viral అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. అవి కార్లు బాబు, పడవలు కాదు అంటూ చురకలంటిస్తున్నారు. అలలు ఎక్కువగా వచ్చి ఆ రెండు కార్లు సముద్రంలోకి వెళ్లిపోయి ఉంటే అప్పుడు తెలిసొచ్చేదంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో viral కావడంతో కచ్ పోలీసుల వరకు చేరింది. దాంతో వారు దీనిపై సీరియస్గా స్పందించారు. ఇద్దరు యువకులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రీల్స్ కోసం ఉపయోగించిన రెండు తార్ ఎస్యూవీ వాహనాలను సీజ్ చేశారు. ఆ ఇద్దరిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కచ్ పోలీసులు వెల్లడించారు.